మనకు ఒకవేళ బోన్ పోతుంది తెలిసినప్పుడు ఒక ఇండికేషన్ వస్తుంది.
ఉమ్,
పళ్ళు తొందరగా పుచ్చిపోవడం, విరిగిపోవడం, పళ్ళు తొందరగానే ఇబ్బంది పడుతున్నాయి అనుకోండి, కొరికినప్పుడు కొంతమంది నొప్పులు వస్తుంటాయి, చిన్న చిన్న గట్టిగా ఒక జ- పచ్చి జాంకాయ కూడా కొరకలేని పరిస్థితి ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
సో ఇవన్నీ వచ్చినప్పుడు ఏమర్థం చేసుకోవాలంటే కొంచెం బోన్ మన దగ్గర స్ట్రెంగ్త్ లేకుండా ఉంది, కాల్షియం డెఫిషియన్సీ ఉంది ఏమో అర్థం చేసుకోవాలి.
ఓకే.
దీనికి ఆ, మనము కాల్షియం బోన్ చాలా చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఓకే, విటమిన్ డి, కాల్షియం ఇవన్నీ కూడా కావాలి.
ఉమ్,
మనం ఈ ఆక్యుపంచర్లో ప్రెషర్ పాయింట్ చెప్తాం ముందు, చాలామంది దాని గురించే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఇది ఈ ఆక్యుపంక్చర్ మోడల్లో చూడండి, ఇది ఈ మనం ఇప్పుడు ఈ హెల్త్ గురించి మాట్లాడుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఈ మొత్తం హ్యూమన్ బాడీ వెయిట్ అంతా కూడా ఇక్కడే పడుతుంది.
ఓకే.
సో బాడీ కొంతమంది ఒబేస్ ఉండడం వల్ల నొప్పి నొప్పులు వచ్చాయని చె- చెప్పడానికి కూడా వీల్లేదు.
ఉమ్,
ఎందుకంటే బక్కగా ప- బక్కపల్చగా ఉన్న వాళ్ళలో కూడా నొప్పులు ఉన్నాయి.
ఉమ్,
బాడీ అంటే ఇది ట్రిగ్గర్ చేస్తుంది.
ఉమ్,
ఇక్కడ నొప్పులు ఉన్న దాన్ని త్వరగా పెంచేందుకు body weight, over weight help అవుతుంది, అంటే దోహదం చేస్తుంది, కారణం అవుతుంది.
ఓకే. ఉమ్,
కానీ కేవలం లావు ఉండడం వలన మన నొప్పులు వచ్చినాయని చెప్పడానికి వీల్లేదు.
ఉమ్.